అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కర్నూల్లో ప్రముఖ సినీ తారలచే డిసెంబర్ 11న గొప్ప ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో సీఆర్డీఏ భవన నిర్మాణానికి సంబంధించి సీఆర్డీఏ ఓటింగ్ లైన్లని మళ్ళీ ఓపెన్ చేసింది. అంటే ఓటింగ్ ప్రక్రియని రీఓపెన్ చేసింది. గతంలో అంటే 6వ తేదీన రిలీజ్ చేసినటువంటి కొన్ని ఫోటోలు అంటే డిజైన్స్, సీఆర్డీఏ భవనం ఏ విధంగా ఉండాలి, ఆ మోడల్ని ప్రజలే ఎంచుకునేటువంటి అవకాశం కల్పిస్తూ ఒక 10 రకాల డిజైన్స్ని సీఆర్డీఏ వెబ్ పోర్టల్స్ ద్వారా ప్రచారంలోకి తీసుకొచ్చింది. సోషల్ మీడియాలో కూడా వైరల్ చేసింది. దీనికి సంబంధించినటువంటి ఫలితాలను కూడా ప్రకటించింది. అయితే అనూహ్యంగా ఇప్పుడు మరొక నిర్ణయం తీసుకుంది. ఒకసారి సీఆర్డీఏ ప్రకటించినటువంటి ఫలితాల ప్రకారం చూస్తే కనుక ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి మోడల్ ఇది, రెండో ప్లేస్లో మరొక డిజైన్ని ఉంచింది. అయితే దీనికి సంబంధించి ఓటింగ్ లైన్స్ని క్లోజ్ చేసినట్టుగా ముందుగా ప్రకటించింది. దాని ప్రకారం రిజల్ట్స్ని కూడా అమరావతిలో నిర్మించనున్న ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ డిజైన్ కోసం నిర్వహించిన ఫలితాల్లో ఆప్షన్ 4కు అత్యధికంగా 3,354 ఓట్లు లభించాయి అని సీఆర్డీఏ స్వయంగా అనౌన్స్ చేసింది. అయితే ఇప్పుడు అనూహ్యంగా మరొక నిర్ణయం తీసుకుంది. రెండో స్థానంలోనేమో 10వ ఆప్షను, అలానే 8వ ఆప్షన్ ఏమో మూడో స్థానంలో ఉంది. ఈ బిల్డింగ్ ఎలా ఉండాలనే దానిపైన వెబ్సైట్ ద్వారా నిర్వహించినటువంటి ఓటింగ్లో ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన ఇది. ఓవరాల్గా 9,756 ఓట్లు పోలయ్యాయి అనేటువంటి మాట సీఆర్డీఏ అనౌన్స్ చేసింది. ఇప్పుడు అనూహ్యంగా మరొకసారి ఓటింగ్ లైన్లని ఓపెన్ చేసింది. ఈ ఓటింగ్ని ఈ నెల 14వ తేదీ వరకు కొనసాగించాలనేటువంటి నిర్ణయం సీఆర్డీఏ తీసుకుంది. దీనికి కారణం ఏంటనేది అధికారులు వివరించకపోయినప్పటికీ కూడా మళ్ళీ 10 ఆప్షన్స్కి సంబంధించినటువంటి ఓటింగ్ లైన్స్ని ఓపెన్ చేసి ఏ ఆప్షన్ మీకు నచ్చితే ఆ ఆప్షన్కి ఓటు వేయొచ్చు అనేటువంటి సూచన చేసింది. 14వ తేదీన ఇక్కడ ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందనను దృష్టిలో ఉంచుకొని ఈ డిజైన్ని మళ్ళీ ఓటింగ్లో పెడుతున్నట్టుగా అధికారులు తెలిపారు. ఓటింగ్ నిర్వహిస్తున్నటువంటి అధికారులు గడువు పొడిగించారు. మరింత మందిని ప్రజా రాజధాని నిర్మాణంలో భాగస్వామ్యం చేసేందుకు 14వ తేదీ వరకు ఈ గడువు పెంచారు. ఇప్పటివరకు ఓటింగ్ చేయని వాళ్ళు మళ్ళీ ఓటింగ్ చేయొచ్చు, డిజైన్ ఎంచుకోవచ్చు అనేటువంటి సూచన చేశారు. ఇది సిఆర్డీఏకి సంబంధించి అనేక భవనాల నిర్మాణాలు జరుగుతుంది. సీఆర్డీఏ అడ్మినిస్ట్రేటివ్ భవనానికి సంబంధించి కోర్ క్యాపిటల్ ఏరియాలో ఆ నమూనా ఎలా ఉండాలి అనేటువంటి అంశాన్ని నిర్ణయించడం కోసమే ఈ డిజైన్ ఓటింగ్ ప్రక్రియని మరొకసారి తెరపైకి తీసుకొచ్చింది. 10 రకాల డిజైన్లని 2 ఆప్షన్స్తో, అంటే 2 మోడల్ ఫేస్ లిఫ్ట్, ఒకటి ఫ్రంట్ లుక్ అలానే ఒకటి సైడ్ లుక్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాలపైన 10 రకాల డిజైన్లని సీఆర్డీఏ రూపొందించి ప్రజలకి ఓటింగ్ కోసం అందుబాటులో ఉంచింది. అందులో మీకు నచ్చినటువంటి ఆప్షన్ని ఎంచుకోవచ్చు. ఓటింగ్ వేసిన తర్వాత ఓటు రిజిస్టర్ అవుతుంది. 14వ తేదీ తర్వాత రిజల్ట్ అనౌన్స్ చేసింది. ప్రస్తుతం ఇప్పటివరకు జరిగినటువంటి ఓటింగ్లో ఆప్షన్ 4, నాలుగో ఆప్షన్ నంబర్ 1 పొజిషన్లో ఉంది. 10వ ఆప్షను నంబర్ 2 పొజిషన్లో ఉంది. సో మిగతా వాటిలో 8వ ఆప్షన్ కూడా మూడో స్థానంలో ఉంది. సో ఇప్పుడు మిగతా ఓటింగ్ జరిగేటువంటి ప్రక్రియను బట్టి ఫైనల్ రిజల్ట్స్ని సీఆర్డీఏ అధికారులు ప్రకటిస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.